ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. విపరీతమైన ధనయోగం కలగాలి అన్నా, రాజయోగం పట్టాలి అన్నా శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగి ఉండాలి. శుక్రుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే సహజంగా మనకు జాతక చక్ర ప్రకారం శుక్రుడు యోగించి ఉంటే గనక మీకు విపరీతమైన రాజయోగం కలిగి తీరుతుంది. మరి ఎవరైతే ఇంట్లో తరచూ భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారో, ఎవరైతే పగటిపూట ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో, ఎవరైతే పిల్లలని చీటికి మాటికి కొడుతూ తిడుతూ ఉంటారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఎందుకని? శుక్రుడి యొక్క అనుగ్రహం వారి ఇంట వారిపైన ఉండదుగాక ఉండదు. అలాగే బట్టలు కూడా మంచిగా వేసుకొని వారి దగ్గర కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండదు అని చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా బట్టలు వేసుకునేటప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేట్టుగా మీరు వస్త్రధారణ ఉండాలి. మీరు అదేవిధంగా భగవంతుడికి కూడా వస్త్రాలు సమర్పిస్తూ ఉండాలి. లేని వారికి అన్నదానంతో పాటుగా వస్త్రదానం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి శుక్రబలం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ప్రతి నిత్యము కూడా అద్దాన్ని దానంగా ఇస్తూ ఉంటారో వారికి కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దేవాలయాల్లో అద్దాలు గనక కొని దేవాలయాలకి సమర్పించినట్లయితే మీకు శుక్రబలం ఈజీగా వచ్చి తీరుతుంది. శుక్రుడి యొక్క అనుగ్రహం వారికి కలిగి తీరుతుంది. జీవితంలో లగ్జరీ లైఫ్ రావాలన్నా, కారు, బంగ్లా, హోదా ఉండాలి అన్నా, సంపాదించిన ధనాన్ని వారు అనుభవించాలి అన్నా, ముఖ్యంగా జీవితంలో ఏదైనా సాధించాలి అన్నా శుక్రుడు యొక్క అనుగ్రహం ఉండి తీరాలి. డబ్బున్నప్పటికీ కూడా చాలామంది లగ్జరీగా బతకలేరు. వారు సంపాదించిన డబ్బుని వారు హ్యాపీగా అనుభవించలేరు. అలా జరగటానికి కారణం శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం వారిపైన లేనప్పుడు డబ్బున్నప్పటికీ కూడా వారు దానిని అనుభవించలేని స్థితిలో ఉంటారు. అదేవిధంగా మీరు ఎప్పుడూ ఆనందంగా హ్యాపీగా జీవితాంతము కూడా మీరు కోరుకున్నట్లుగా ఉండాలి అంటే శుక్ర భగవాను యొక్క అనుగ్రహం కావాలి. అటువంటప్పుడు విష్ణాలయాల్ని ఎక్కువగా దర్శిస్తూ ఉండాలి. విష్ణాలయంలో మీరు ఎక్కువగా అన్నదాన కార్యక్రమాల కోసం కొంత డబ్బుని దానంగా ఇస్తూ ఉండాలి. భగవంతుడికి వస్త్రాలను సమర్పిస్తూ ఉండాలి. అలాగే దేవాలయాల్లో అద్దాల్ని సమర్పిస్తూ ఉండాలి. ఇలా గనక ఎవరైతే చేస్తారో, అదేవిధంగా ప్రతి శుక్రవారము శనివారము కూడా మీరు విష్ణాలయంకి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసినట్లయితే ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీకు కలిగి శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం కూడా వారికి వెంటనే కలుగుతుంది. అలా ఎప్పుడైతే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కలిగిందో వీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. అభివృద్ధి చెందటమే కాకుండా ఆనందకరమైన జీవితం వీరికి ప్రాప్తిస్తుంది. మంచి వస్త్రాలు ధరించగలుగుతారు. అలాగే కోరుకున్న కారు, కోరుకున్న ఇల్లు, అలాగే లగ్జరీ లైఫ్ని వీరు లీడ్ చేయగలుగుతారు. అన్నీ ఉన్న అంగట్లో శని అని అంటూ ఉంటారు కొంతమందిని. కారణం ఏమిటి? శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం లేనప్పుడు తాతలు తండ్రులు కొన్ని ఆస్తులు ఇచ్చినప్పటికీ కూడా వాటిని వీరు అనుభవించలేక ఏదో ఒక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొన్ని కోట్లో ఉండటమో, లేక చేతి దాకా వచ్చి జారిపోవటమో, అంటే నాకు ఉన్నాయి అని చెప్పుకోవడానికి తప్ప అనుభవించడానికి ఉపయోగం లేని స్థితిలో ఉంటాయి. అటువంటప్పుడు శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం కోసం మీరు ఇలాంటి దానములు చేసిన మీకు వెంటనే శుక్రుడి యొక్క అనుగ్రహంతో మీకు రావలసిన ధనం మీ చేతికి అందుతుంది. మీరు హ్యాపీగా ఆనందంగా ఉండవచ్చు. ఒక రాజయోగం పట్టాలి అంటే ఒక వ్యక్తికి, అలాగే ఆనందం ప్రతినిత్యం ఉండాలి అంటే ఎప్పుడూ కూడా మీరు దైవశక్తితో విశ్వశక్తితో మమేకమవుతూ ఉండాలి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందంతో హ్యాపీగా పిల్లలతో మీ కుటుంబ సభ్యులతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలన్నా కూడా శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం వారిపైన వారి కుటుంబం పైన కలిగి ఉండాలి. అలా కలగాలి అంటే మీరు ఈ చిన్న క్రియలు చేయాలి. దీనితో పాటుగా మీరు టెన్షన్ లేకుండా భయపడకుండా పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. రేపేంటో, నిన్న జరిగింది మరలా జరిగితే ఏమవుతామో అనే అభద్రతా భావాలు, అలాంటి ఆలోచనల్ని ఈ క్షణమే మీ మైండ్లోంచి డిలీట్ చేయండి. నిన్న జరిగింది ఒక చేదు అనుభవం, దాన్ని అక్కడే వదిలేయండి. రేపు జరుగుతుంది నాకు హ్యాపీగా ఉండే ఒక అనుభవం అని ఫీల్ అవ్వండి. రేపు మంచి జరుగుతుంది అని ఎప్పుడైతే మనం భావిస్తామో మనకి తెలియకుండానే బాడీలో ఎనర్జీ లెవెల్స్ పెరిగిపోతాయి. నిన్న జరిగిన ఇబ్బంది రేపు కూడా నాకు జరుగుతుందేమో అని మీ ఆలోచన రాగానే తెలియకుండా మీలో నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి. అలా డౌన్ అయినప్పుడు మీరు ఎన్ని ఉన్నా దాన్ని అనుభవించే స్థితిలో ఉండరు. ప్రతి మనిషికి కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ధైర్యంగా నాకు విశ్వశక్తి దైవశక్తి తోడుంది, నేను చేసే మానవ ప్రయత్నానికి నాకు విశ్వశక్తి దైవశక్తి ఎప్పుడూ నాకు తోడుగా ఉన్నాయని భావనతో ముందుకు దూసుకు వెళ్ళే వ్యక్తికి ఎనుదిరిగి చూసుకునే స్థితి రాదు. కష్టాలు వచ్చినప్పటికీ తామరాకు పైన నీటి బొట్టులాగా ఉంటాయి కానీ శాశ్వతంగా వారిని ఇబ్బంది పెట్టలేవు. ఎప్పుడైతే నేను జీవితంలో ఏమీ సాధించలేను, అంటే ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ నాకే వస్తున్నాయి అని బాధపడుతూ ఉన్నవారు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఈ సత్యాన్ని తెలుసుకుని ఈ నిమిషాన్ని మీ ఆలోచన సరళి మార్చండి. పాజిటివ్గా ఉండండి, ఆనందంగా ఉండండి. మీకు ఏది కావాలనుకుంటున్నారో అది మీకు దక్కినట్లుగా భావన చేయండి. ఎప్పుడైతే దృఢ సంకల్పంతో నేను సాధించగలను, నాకు దైవశక్తి విశ్వశక్తి ఎప్పుడు తోడుంటాయి అనే యొక్క మనోనిబ్బరంగా మీరు గనక ఉంటూ ఎదరికి వెళుతూ ఉంటే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితులు ఉండవు, కష్టాలు రావు, రాజయోగం మీకు తప్పకుండా కలిగి తీరుతుంది, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలిగి తీరుతుంది. మరి మీరు అఖండ ఐశ్వర్య ప్రాప్తి మీకు కావాలన్నా, రాజయోగం మీకు పట్టాలన్నా మీరు ఉండవలసిన విధానం ఇది. ఈ వీడియో చూసి ఈ క్షణం నుంచి మీరు ఆచరిస్తే మీ జీవితంలో రోజూ ఆనందమే. ఓం నమః శివాయ.
ఆర్థిక సమస్యతోటి J K R దగ్గరికి వచ్చాను వచ్చాను సార్. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి నేను చాలా సంతోషంగా ఉన్నాను. J K R గారు చెప్పినవన్నీ చేశాను. ఆయన చెప్తూ ఆయన చేస్తాం వల్ల నాకు స్థలం వల్ల ఈ రోజు నేను ఇలా ఈ పొజిషన్ లో ఉన్నాను. నాకు అన్ని కూడా ఆర్థిక ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోయి అంతా బాగుంది. J K R గారి సలహా.